దిన స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. కొర్నేలి ఇంటిలో, అన్యుడైన కొర్నేలి ఇంటిలో ఆత్మ కృమ్మరింపు. యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట, సర్వజనుల మీద నా ఆత్మను కృమ్మరించెదను, యవ్వనులు, వృద్ధులు, బాలురు, దాసులు, దాసురాండ్ర మీద, అందరి మీద నా ఆత్మను కృమ్మరిస్తానని చెప్పిన దేవుడు తండ్రి వలన ఈ లోకములో ఉండగా యేసు ప్రభు వారు వాగ్దానం చేసి ఉన్నారు. తండ్రి వలన పొందుకున్న వాగ్దానం కొరకు యెరూషలేములో నుండి మీరు విడిచి వెళ్ళక తండ్రి వలన పొందుకున్న వాగ్దానం కొరకు కనిపెట్టుడి అని చెప్పి ఉన్నాడు. 33.5 సంవత్సరాలు యేసుప్రభు వారు ఈ లోకంలో జీవించాడు. అందులో 3.5 సంవత్సరాలు దేవుని రాజ్య సువార్తను ప్రకటించారు. ఆ ప్రకటనలో మరి యెరూషలేములో నుండి వెళ్ళక తండ్రి వలన పొందుకున్న వాగ్దానం కొరకు కనిపెట్టుకొని ఉండమన్నారు. అదే విధముగా 120 మంది మేడగదిలో ఆ తండ్రి వలన ఆత్మ కృమ్మరింపు కొరకు వారు కనిపెట్టుకొని ప్రార్థన విడువక, ఆ మేడగదిని విడువక కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు వారు అందరి మీద ఆత్మ కృమ్మరింపు వేగముగా వీచు బలమైన వంటి ఒక ధ్వని వారు కూడి ఉన్న ఇల్లంతయు కృమ్మరింపబడి ఉన్నది. వారి అగ్నిజ్వాలలు వంటి నాలుకలు విభాగింపబడి వారు మాట్లాడుకోలే వాక్శక్తి కొలది వారి మీద ఆత్మవర్షము కృమ్మరింపగలిగినది. అలాగూ యేసు ప్రభు ఎవరో నాకు తెలియదన్న పేతురు వారందరి ఎదుట, మన జనులందరి ఎదుట లేచి నిలబడి, అనేకమైన జాతుల వారు అక్కడ మనుషులు అనేక మంది ఉన్నారు, జన సమూహము. ఆ జన సమూహములో నేను నిలబడి పేతురు ప్రసంగిస్తున్నాడు. ఈ యేసు ఇది మత్తులు కాలేదు, మేము మత్తులు మద్యం తీసుకోలేదు, మరి యేసు ప్రభు వారు చెప్పిన మాట వాగ్దానము మా నెరవేరింది అని చెప్పి ఉన్నాడు. యేసు ప్రభు దేవుని యేసే నిజ దేవుడని అతను సువార్తను ప్రకటించారు. ఆ అభిషేకం పొందుకుని పేతురు అభిషేకం పొందుకున్న తర్వాత సంఘంలోనికి 3000 మంది, మొదటగా 3000 మంది, తర్వాత 5000 మంది, తర్వాత ఈ కొర్నేలి ఇంటికి కూడా వచ్చిన తర్వాత ఆ కొర్నేలి యొప్పే అనే ఊరిలో సముద్ర తీరమున ఒక చర్మకారుని ఇంటలో ఈ పేతురు ఉంటాడు. ఉంటుండగా అదే ఇటలీ పటాలు అనబడిన అన్యుడైన ఈ కొర్నేలి ఏం చేస్తాడంటే, అతని ఎటువంటి వాడంటే అపోస్తల కార్యము 10వ అధ్యాయము 1వ వాక్యములో, ఇటలీ పటాలు అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరియాలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడగా, అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా, ఎవడు ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్ర దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పెను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని, తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండు వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. మరి యొప్పే అనే ఊరిలో పేతురు ఉన్నాడని కూడా ఈ అన్యుడైన కొర్నేలికి తెలియదు. తెలియనప్పుడు దర్శనమందు పలానా చోట ఒక పాస్టర్ గారు ఉన్నాడని చెప్పు కూడా ఆ దేవుని దూత మరి ఈ కొర్నేలికి చెప్పి ఉన్నాడు. కొర్నేలికి రక్షణ లేదు. రక్షణ లేనందుకు దేవుని దూత వచ్చి మరి యేసు ప్రభు వారు ఎవరో అన్ను కూడా తెలియదు. తెలియదు అసలు ప్రార్థన అంటే ఏంటో తెలియదు, రక్షణ అంటే ఏంటో తెలియదు ఈ కొర్నేలికి. తెలియనప్పుడు దేవుడే ఆ కొర్నేలిని ప్రేమించి రక్షణ ఎలాగిస్తున్నాడో చూడండి. అతను బహుధర్మ కార్యములు చేయువాడు, ఎల్లప్పుడూ దేవునికి భయపడువాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడు, తన ఇంటి వారితో పాటు కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు ఉండి ప్రజలకు బహుధర్మము కార్యములు చేయువాడు ఈ కొర్నేలి. మరి భయభక్తులు గలవాడు, ఇంటి వారితో దేవుణ్ణి ప్రార్థన చేయువాడు, బహుధర్మ కార్యములు చేసే వ్యక్తికి రక్షణ లేదని దేవుడు గ్రహించి, పరమనందున్న దేవుడు గ్రహించి ఏం చేసి ఉన్నాడంటే దూతను పంపించాడు. దూతను పంపించి, ఇగో కొర్నేలి, నువ్వు చేసిన దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట, నువ్వు ఎట్టువాడు కూడా దేవునికి తెలిసింది, జ్ఞాపకార్థముగా ఆయన సన్నిధికి చేరి ఉన్నది అని చెప్పి ఉన్నాడు. ఈ దేవుని దూత వచ్చి పలానా చోట యొప్పేకు మనుషులను పంపి అక్కడ పేతురు అనే చర్మకారిని సిమోన్ అనే ఇంటిలో సిమోన్ అనే చర్మకారుని ఇంటిలో పేతురు అనే ఒక దైవజనుడు ఉంటాడు, అతను పిలిపించుకోమని చెప్పి ఈ కొర్నేలికి దర్శనమందు తేటగా దూత తెలియపరుస్తుంది. నీ ధర్మకార్యములు అన్నీ నువ్వు ప్రార్థన చేయుట, నువ్వు చేసిన ప్రార్థనే కానీ నువ్వు చేసిన ధర్మకార్యములు అన్నీ కూడా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి గనుక నీకు రక్షణ లేదు గనక నువ్వు సిమోన్ అనే చర్మకారుని ఇంటిలో యొప్పే అనే ఊరిలో అక్కడ పేతురు ఉంటాడు, నువ్వు పిలిపించుకొని రక్షణ గురించి తెలుసుకోనమని చెప్పి కొర్నేలికి దర్శనమందు దేవుడు చెప్తాడు దేవుని దూత ద్వారా. దూతని ద్వారా చెప్పినప్పుడు అతను కొర్నేలు ఏం చేస్తాడంటే ఆ దర్శనం అయిన తర్వాత తెల్లారి తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకునేవారు ఒక సైనికుని పిలిచి, నువ్వు పలానా యొప్పేకు పోయి సిమోన్ అనే చర్మకారుని ఇంటిలో, సముద్ర తీరమున సిమోన్ అనే చర్మకారుని ఇంటిలో పేతురు అనే ఒక దైవజనుడు ఉంటాడు, వెళ్ళి తీసుకొని రమ్మని ఒక నమ్మకస్తుడైన ఒక వ్యక్తిని పంపిస్తాడు. ఈ సైనికుని పంపిస్తాడు ఈ కొర్నేలి. వెళ్ళి ఇక్కడే వీళ్ళిద్దరికీ ఇక్కడ అక్కడ కొర్నేలికి దర్శనమందు దేవుడు ఏ విధంగా చెప్పాడో చెప్పి ఉన్నాడు. పలానా చోట పేతురు ఉన్నాడు, పిలిపించుకోమని కొర్నేలికి దర్శనమందు తేటగా దేవుని దూత బయలుపరిచింది. ఇక్కడ కూడా కొర్నేలికి ఒక దర్శనము కలుగుతున్నది. అదేమిటంటే అపోస్తుల కార్యము 10వ అధ్యాయము 9వ వాక్యము. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు 12 గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్ది మీదకెక్కెను. అతడు మిక్కిలి ఆకలిగొని భోజనము చేయగోరెను. ఇంటివారు సిద్ధము చేయుచుండగా అతడు పరవశుడై ఆకాశము తెరవబడుటయు నాలుగు చెంగులు పట్టిన నాలుగు చెంగులు పట్టి దింపబడిన పెద్ద దుప్పటి వంటి ఒక విధమైన పాత్ర భూమి మీదకి దిగివచ్చుటయు చూచెను. అంతలో భూమి అందుంట సకల విధములైన చతుష్ప జంతువులు, ప్రాకు పురుగులు, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, నీవు లేచి చంపుకొని తినమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది అపవిత్రమైనది ఏది నేను తిననని చెప్పినప్పుడు, మరి దేవుడు పవిత్రపరిచినవి నువ్వు నిర్దోషమైనవి ఎలాగ ఎంచుతున్నావు అని చెప్పి ఇతను కూడా దైవ దర్శనం ఇతను కూడా పేతురు కూడా కలిగినది. ఒక చోట వారు, ఒక ఇంటి వారు అతనికి భోజనానికి రమ్మని పిలుస్తారు. భోజనానికి రమ్మని పిలిచినప్పుడు అతనికి వారు రెడీ చేస్తున్నారు వంట. వంట రెడీ చేయటానికి ఇంకా టైం ఉందని చెప్పి పరవశుడై ఆత్మవశుడై ఈయన ప్రార్థన చేయటానికి మిద్దె మీదకి ఎక్కి ఉన్నాడు. మిద్దె మీదకి ఎక్కినప్పుడు ఒక నాలుగు చెంగులు దుప్పటి పట్టిన ఒక పాత్ర పేతురు యొద్దకు దర్శనమందు అతను కూడా చూసి ఉన్నాడు. చూసి ఉన్నప్పుడు చంపుకొని ఈ సకల చతుష్ప జంతువులను చంపుకొని తిను పేతురు అని దర్శనమందు అతను కనబడినప్పుడు ఆ దర్శనంలోనే ఇతను మాట్లాడుతున్నాడు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనది నేనేమి తినను, ఇప్పటి వరకు నేను నిషిద్ధమైనది నేనేమి తినలేదు, నిషిద్ధమైనది నాకు వద్దు, అపవిత్రమైనది నేను తినను అన్నప్పుడు దేవుడు పవిత్రపరిచినప్పుడు అవి ఎలాగో అపవిత్రమైనవి కావు, చంపుకొని తిను పేతురు అని దేవుడు చెప్పినప్పుడు చెప్పినప్పుడు అలాగే నేను తిన్నా అన్నాడు కదా, ఆ నాలుగు చెంగులు పట్టిన ఆ దుప్పటి వంటి ఆ పాత్ర మళ్ళా ఎలాగ భూమి మీదకు వచ్చిందో అలాగే పరమునకు మళ్ళీ తిరిగి వెళ్ళిపోతుంది ఆ పాత్ర. అలాగూ ఏంటి మళ్ళీ తెలివి వచ్చిన తర్వాత ఈ దర్శనం ఏంటి, నాకు ఈ దర్శనము భావం ఏంటని ఆ పేతురు ఆలోచించుకొని చుండగా అక్కడ ఇంతలో ఈలోపు అతను ఒక పనివారిని పంపించాడు కదా కొర్నేలి. ఆ కొర్నేలి అతను ఆ ఊరికి యొప్పేకి పంపించినప్పుడు ఆ గుమ్మం దగ్గర ఈ పేతురు ఈ లోపు ఈ దర్శనానికి వచ్చిన ఈ దర్శనం ఏమిటని పేతురు ఆలోచించుకొని చుండగా ఆ పనివారు వచ్చి ఆ గుమ్మం వాకిట నిలబడి పలానా చోట అడ్రస్ అడుగుతున్నారు ఆ యొక్క సైనికులు వచ్చి వారు గుమ్మం ముందే వచ్చి అడుగుచుండగా పేతురు 17వ వచనం అండి. పేతురు తనకు కలిగిన దర్శనం ఏమైనా ఉండునో అని తనలో తను ఎటు తోచక ఉండగా కొర్నేలి పంపిన మనుషులు సీమోను ఇల్లు ఏదని విచారించి తెలుసుకొని వాకిట నిలిచి ఇంటి వారిని పిలిచి, పేతురు అను మారుపేరు గల సీమోను ఇక్కడ దిగి ఉన్నాడా అని అడిగిరి. పేతురు ఆ దర్శనమును గూర్చి యోచించుచుండగా ఆత్మ, మరి ఈ దర్శనం ఏంటని అతను ఆలోచించుచుండగా కొర్నేలి పంపిన మనుషులు ఆ వాకిట బయటే ఉన్నారు. బయటే ఉన్నప్పుడు పేతురు ఆ దర్శన భావం ఏంటని ఇంకా ఆలోచించుచుండగా ఆత్మ మళ్ళా అతనికి ప్రత్యక్షమై, నువ్వు సందేహింపక ఇద్దరు మనుషుల్ని అక్కడ వాకిట నిలబడి ఉన్నారు, సందేహింపగా వారితో వెళ్ళుమని దేవుని ఆత్మ చెప్పింది. వారు వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ సంభాషణ జరిగి వాళ్ళతో పంపిన ఆ యొక్క మనుషులతో పేతురు తనకున్న శిష్యులు కూడా వారు కొర్నేలు ఇంటికి వెళ్తారు. ఈలోపు వెళ్తుండగా కొర్నేలు ఏం చేస్తాడంటే అక్కడ ఇంటికాడ తన స్నేహితులను బంధువర్గాలను కూడా అందరిని కూడా తన ఏంటి తనకున్న దర్శనము చెప్పిన దర్శన భావము అన్నీ కూడా తెలియపరుస్తాడు ఈ కొర్నేలి తన స్నేహితులకు తన బంధువర్గాలకు. పేతురు అనే పాస్టర్గా నేను పిలిపించున్నాను, దేవుడి దర్శనమందు నాకు ఇలా తేటపరిచింది, ఏం చెప్తాడా రండి, మరి నాకు ఈ కళలు వచ్చినాయని మనం కూడా ఏదో కళ వచ్చినా మనం కూడా ఇతరులతో షేర్ చేసుకుంటాం. అలాగే ఇతను కూడా తన స్నేహితులతో బంధువర్గాలతో తనకు వచ్చిన దర్శన భావం అంతా కూడా తన షేర్ చేసుకుంటారు. షేర్ చేసుకొని ఈ పేతురు కొరకు ఎదురు చూస్తున్నారు ఆ ఇంటి వారు. ఈ లోపు పేతురు రానే వస్తాడు. ఈ కొర్నేలి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. అలా చెయ్యొద్దు, నేను నీలాంటి మనుషుల్నే, నాకు నమస్కారం చెయ్యొద్దు అని పేతురు అంటాడు. మరి దేవుడు తన దర్శనమందు ఏ ఏ మాటలు అయితే చెప్పి ఉన్నారో ఆ మాటలను చెప్పినప్పుడు అప్పుడు తన ఇంటిలో ఆత్మవర్షం కుమ్మరింపబడింది. 44వ వచనము, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధ ఆత్మ దిగెను. ఇక్కడ తన పరిశుద్ధ ఆత్మ ఆ ఇల్లు అందరి తన స్నేహితుల మీద, కొర్నేలి మీద, తన పిల్లలు కుటుంబస్తుల మీద, ఎవరైతే కొర్నేలి తన స్నేహితులు బంధువర్గాలను పిలిచి ఉన్నారో ఆ ఇంటి వారిలో ఎంతమంది అయితే ఉన్నారో వారందరి మీద ఆత్మవర్షము కుమ్మరింపద్ది. పరిశుద్ధాత్మ వారందరి మీద దిగిద్ది. అప్పుడు పేతురు అని ఏమని అంటాడంటే ఆశ్చర్యపోతాడు పేతురు, ఏంటి ఈ అభిషేకము, యూదులకే కదా దేవుడు, అన్ని జనాలకి కాదు కదా దేవుడు అని అనుకున్న ఆ పేతురు అప్పుడు ఏమంటాడంటే 36వ వచనం, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీలకు పంపిన వర్తమానము మీరెరుగుదురు. యోహాను బాప్తిసము ప్రకటించిన తరువాత గలిలయ మరి అలాగూ యేసుక్రీస్తు అందరికీ ప్రభు, నాకు ఒక్కడికే కాదు, యూదులకు ఒక్కరికే కాదు అని సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరిస్తాదని చెప్పిన ఆ వాక్యము ఈ పేతురికి ఇక్కడ గుర్తొస్తుంది. గుర్తొచ్చినప్పుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెబుతాడు. ప్రభు అని చెప్పినప్పుడు వారందరి మీద ఆత్మ అభిషేకం వారందరి మీద దిగిద్ది. వారందరూ ఈ పేతురుతో వచ్చిన వారందరూ కూడా ఏమనుకుంటారంటే, ఈ సున్నతి పొందని వారి మీద కూడా ఆత్మ అభిషేకము దిగిద్దా, మరి సున్నతి పొందిన వారి మీదే కాకుండా సున్నతి పొందని వారి మీద కూడా ఆత్మవర్షము కుమ్మరింపబడుతున్నది అని తన శిష్యులు కూడా, పేతురుతో వచ్చిన శిష్యులు కూడా అనుకుంటారు. అనినప్పుడు అప్పుడు ఆశ్చర్యపడతారు, ఏంటి ఈ అద్భుతము అని. అప్పుడు దేవుడు అటువంటి అద్భుతము కొర్నేలి ఇంటిలో చేస్తాడు. అభిషేకము అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఒక యూదులకే కాదు, యూద మతస్థులకే కాదు, అందరికి కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని అప్పుడు సాక్ష్యం చెబుతాడు. మరి మీరు ఆత్మ అభిషేకం మీరు పొందుకొని ఉన్నారు కదా, రక్షణ తీసుకోవడానికి మీకు ఆటంకం ఏమిదని అడుగుతారు. ఎప్పుడైతే అభిషేకం పొందుకున్నారో అప్పుడు యేసే దేవుడని, యేసే ప్రభు అని ఆత్మ మనము మన మీద కుమ్మరింపినప్పుడే యేసే దేవుడని మనం అంగీకరిస్తాము. అప్పటి వరకు యేసు దేవుడని వారు ఇంటి వారికి యేసే దేవుడని వారికి తెలీదు గనక యేసే దేవుడని వారు ఆ ఆత్మ ఎప్పుడైతే దిగిందో యేసే దేవుడని విశ్వసిస్తారు. దేవుడే యేసే దేవుడని అంగీకరించి విశ్వసించి బాప్తిసం పొందుకుంటారు ఆ కొర్నేలి ఇంటిలో ఉన్న వారందరూ కూడా. మరి పేతురును కూడా ఇంకా అనేక దినములు మాతో కూడా ఉండమని పేతురుని బ్రతిమలాడుకుంటారు. కొన్ని వారు అడిగిన మేరకు కొన్ని రోజులు వారి యొద్ద ఉండి తర్వాత అక్కడి నుంచి ముందుకు సాగుతాడు పేతురు. ఈ విధముగా దేవుడు కొర్నేలి ఇంటిలో ఆత్మవర్షము కుమ్మరింపబడింది. ఆ విధముగా అన్యజనులైన మనందరి మీద దేవుని ఆత్మను కుమ్మరించి మన ఏ యోగ్యత, ఎటువంటి యోగ్యత లేని వారైన మన మీద దేవుని ఆత్మను కుమ్మరించి మనకు రక్షణ ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రము. ఇట్టి రక్షణ మనం పొందుకొని ఉన్నాం. ఇంకా అనేకులు పొందుకుని వారవలసిన ఇంకా అనేకులు ఉన్నారు కనుక ఈ వాక్యం అనేకులు పొందుకొని ఇంకా అనేకులు ఆదరణ పొందులాగున దేవుడు ఈ కొన్నేళ్ళింటిలో ఆత్మవర్షం కుమ్మరించిన ఈ ఆత్మవర్షం ఇంకా అనేకుల మీద కుమ్మరింపి వారు కూడా ఎప్పుడైతే మన ఆత్మవర్షము ఆత్మ మనలోకి వస్తుందో యేసే దేవుడని అప్పుడే మనం అంగీకరిస్తాము. అప్పుడు దాకా యేసు దేవుడని మనం అంగీకరించము గనక మరి యేసే దేవుడు గనక మరి ఈ రక్షణ అందరూ పొందుకోవాలని ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.